Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tips channel. Washing machine drum లోపల నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో, బయట నుంచి ఎలాంటి కెమికల్స్ అలా లిక్విడ్స్ వాడకుండానే ఇంట్లో ఉన్న వాటితో ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలని ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అండ్ అలానే మరికొన్ని సూపర్ యూస్ఫుల్ టిప్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి డ్రమ్ క్లీనింగ్ లోపల ఉన్నదాన్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎలాంటి మురికి లేకుండా ఎలాంటి స్మెల్ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూసేద్దామండి. దానికోసం నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయనైతే ఒక హాఫ్ నిమ్మ చెక్క తీసేసుకొని వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని అయితే తీసేసుకున్నాను. వెనిగర్ మన క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. సో దాన్ని వెనిగర్ని ఒక స్పూన్ అయితే తీసుకొని దానిలో టూత్ పేస్ట్ ఉంటుంది కదా, వైట్ టూత్ పేస్ట్ అయితే ఇంకా బాగా వర్క్ అవుతుంది. వైట్ టూత్ పేస్ట్ని కూడా తీసేసుకొని పాత బ్రష్ ఏదైనా ఉంది అనుకోండి, ఈ విధంగా వెనిగర్ లోపల బాగా టూత్ పేస్ట్ నిమ్మకాయని కలిసిపోయేలా బాగా కలిపేసేసుకోవాలి. మనకి గ్యాస్ కట్ ఉంటుంది కదా, ఈ విధంగా మనకి డ్రమ్ లోపల అనేది దీని లోపల మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మురికి ఎక్కువైపోతుంది, దానివల్ల బట్టలకు కూడా మురికి అనేది పట్టే బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా రూపాయి ఖర్చు లేక మన డ్రమ్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఒకసారి క్లీన్ చేసేసేసేయండి. ఆ తర్వాత ఏదైతే మనకి డ్రమ్ము క్లీన్ చేసుకున్న తరువాత ఇలాంటి మనకి డోర్ అయితే ఉంటుంది కదా, డోర్ను కూడా కొంచెం టూత్ పేస్ట్ చేసి ఆ నిమ్మకాయ చెక్కతోటి పైన ఉన్న డోర్ను కూడా క్లీన్ చేసేసాను. సేమ్ అదే నిమ్మకాయ చెక్కను దీనిలో అయితే వేసేసానని. దీంతో పాటు ఇంకొంచెం నిమ్మకాయ చెక్క తీసేసుకొని దానిపైన కంఫర్ట్ ఏదైతే మనం యూజ్ చేస్తాం, కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ ఏదైనా కానివ్వండి, దానిలో కొంచెం అంటే కొంచెం వేసేసేయండి. ఆ తర్వాత మన వాషింగ్ మిషన్ క్లీన్, మన వాషింగ్ మిషన్ బట్టలకి వేసుకుంటూ ఉంటాం కదా, దాని లిక్విడ్, ఆ ఎయిర్ లిక్విడ్ కానివ్వండి, లేదంటే సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఏదైనా కానివ్వండి, మీరు ఏదైతే యూజ్ చేస్తూ ఉంటారో దాన్ని కొంచెం వేసేసాను ఒక క్యాప్. ఆ తర్వాత ఇక్కడ నేను మామూలుగా థర్టీ త్రీ మినిట్స్దే పెట్టేసేసానండి. డ్రమ్ క్లీనింగ్ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అని అంటే ఎక్కువ one hour one and half hour పెడుతూ ఉంటారు. అలా కాకుండా మంత్లీ ఈ విధంగానే మీరు మనకి గ్యాస్ కట్టు క్లీన్ అవుతుంది, డోరు క్లీన్ అవుతుంది, అట్ the same time మనకి లోపల డ్రమ్ కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. చూపిస్తాను, థర్టీ త్రీ మినిట్స్ అయితే సరిపోతుందండి. మంత్లీ వన్స్ కనుక ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉన్నారే అనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతుంది, ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది. అలాగే గ్యాస్ కట్టు క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు డోర్ ఓపెన్ చేసే ఉంచేసేసాను. అసలు బట్టలు వేసిన తర్వాత వాషింగ్ మిషన్ వేసిన తర్వాత ఖచ్చితంగా ఓపెన్ చేసే ఉంచాలండి. నేనైతే ఓపెన్ చేసే ఉంచాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కూడా ఒక పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ కనుక క్లీన్ చేసి అలాగే డోర్ ఓపెన్ చేసి కనుక పెట్టేసామనుకోండి, ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి, మన డ్రమ్ము క్లీన్ అవుతుంది, గ్యాస్ కట్టు క్లీన్ అవుతుంది, అలాగే డోరు క్లీన్ అవుతుంది. తడి ఏదైనా ఉంటే ఏదైనా పొడి క్లాత్ తుడిచేసండి. అలాంటి స్మెల్ లేకుండా ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా మన వాషింగ్ మిషన్ అనేది చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాయిశ్చరైజర్స్ కానివ్వండి, లేదంటే షాంపూస్ కానివ్వండి, బయట జర్నీస్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎందుకంటే అది ప్రెస్సింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా ప్రెస్ ఆటోమేటిక్గా ఒత్తుకొని అంత హ్యాండ్ బ్యాగ్ అంతా పడే ఛాన్స్ అయితే, లేదంటే ట్రావెల్ బ్యాగ్లో ఏదైనా పెట్టుకున్నా కానివ్వండి అలా పడే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. అలా మనకి జరగకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా బెలూన్ ఏదైనా ఉంది అనుకోండి, బెలూన్కి మొత్తం పెట్టేసేసేయండి. ఏదైతే ప్రెస్ చేసే దగ్గర ఉంటుందో పెట్టేసి యూజ్ అంత రబ్బర్ బ్యాండ్ కనుక ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కానివ్వండి, లేదు అంటారా మనం ట్రావెల్ చేసే బ్యాగ్లో పెట్టుకున్నా కానివ్వండి, మనకి లీక్ అనేది లేకుండా అయితే ఉంటుంది. మనం హ్యాపీగా అయితే జర్నీ చేసుకోవచ్చు. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. దీనివల్ల నేను మీకు మంచి టిప్స్ ట్రిక్స్ తీసుకొస్తూ ఉంటాను, నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కర్టన్స్ వాషింగ్ మిషన్లో కనుక వేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఎందుకంటే కర్టన్ రింగ్స్ వాషింగ్ మిషన్కి అడ్డుపడిపోతూ ఉంటే వాషింగ్ మిషన్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలానే మనకి రింగ్స్ కూడా మళ్ళీ దీన్ని అలా వేయకుండా ఉన్నా సపరేట్గా వాషింగ్ మిషన్లో వేయలేదు అనుకోండి, సపరేట్గా కూడా ఉతకాల్సి వస్తుంది. అలా కాకుండా మనకి రింగ్స్ ప్లస్ వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు కూడా నీట్గా క్లీన్ అవ్వాలి. అలాగే వాషింగ్ మిషన్ ఒక్క రింగు కూడా మనకి కర్టన్ రింగు కూడా ఊడకుండా వాషింగ్ మిషన్లో పడకుండా ఉండాలి అని అనుకుంటే సింపుల్గా ఏ విధంగా అయితే ట్రై చేయండి. పాత సాక్స్ ఏదైనా ఉంది అనుకోండి, పాత సాక్స్లో కొంచెం అంటే కొంచెం సర్ఫ్ వేసేసి ఏవైతే రింగ్స్ ఉన్నాయో ఈ విధంగా రింగ్స్ కనుక పెట్టేస్తే మనకి హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదండి, రబ్బర్ బ్యాండ్, ఆ రబ్బర్ బ్యాండ్ కనుక పెట్టేసి వేసేసామనుకోండి మనకి వాషింగ్ మిషన్ లోపల రింగ్స్ క్లీన్ అవుతాయి. అలాగే ఒక్క రింగ్ కూడా ఓడకుండా మనకి వాషింగ్ మిషన్ డ్రమ్ అనేది పాడవకుండా అయితే ఉంటుంది. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, హెయిర్ బ్యాండ్స్, ఇది కనుక పెట్టేసాము అనుకోండి మనకి ఆ సాక్స్ కూడా ఊడే ఛాన్స్ లేకుండా అయితే ఉంటుంది. ఇది సింపుల్ ట్రిక్కేనండి,
బట్ చాలా మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. ఎవరికి ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ట్రై చేయండి,
ఖచ్చితంగా మీకు వర్క్ అయితే అయి తీరుతుంది.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలకు సంబంధించిన సూపర్ బ్యూటిఫుల్ టిప్ అండి. మనం ఫ్రిడ్జ్లో కనుక నిమ్మకాయలు పెట్టేసామనుకో, కొంచెం మనం తీసుకోవాలి, జ్యూస్ తీసుకోవాలి అనుకోండి, గట్టిగా అనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు డైరెక్ట్గా మనం మన జ్యూస్ తీసాము అనుకోండి, మనకి జ్యూసు తక్కువ వస్తుందండి. అందులో నిమ్మకాయలు ఇప్పుడు బాగా కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి కదండి. అలాంటప్పుడు మీరు డైరెక్ట్గా నిమ్మకాయలు ఫ్రిడ్జ్లోంచి తీసేయని వెంటనే వాడే బదులు కొంచెం గోరువెచ్చని నీళ్ళు కనుక ఉన్నాయి అనుకోండి, ఆ గోరువెచ్చని నీళ్ళు వేసేసేసి
వేసి ఒక పది నిమిషాల నుంచి ఆ తర్వాత స్క్వీజ్ చేసుకున్నారంటే మన జ్యూస్ ఎక్కువైతే వస్తుంది. ఈ సింపుల్ ట్రిక్గా ట్రై చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఏది మీకు బాగా నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరైతే హ్యాపీగా ఉన్న హార్ట్ఫుల్గా అయితే కోరుకో. Thank you so much for your watching.